అవమానాలు పడ్డా ఎప్పుడూ కుంగిపోలేదు, పొగడ్తలతోటి పొంగిపోలేదు ఏ రోజు కూడా. మనం అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మనం అందరం కూడా ఇవాళ ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేసుకొని ఒక ప్రశాంతమైన జీవనం గడపడానికి ప్రజలందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ప్రశాంతంగా బతకాలి. కుట్రలు కుయుక్తులు లేకుండా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనతోటి మనం అందరం కూడా ముందుకు రావడం జరుగుతుంది. అరవింద్ బాబు ఎప్పుడు కూడా ఎక్కువ మాట్లాడు, ఏదైనా చేసి చూపిద్దాం అనుకుంటా కానీ మాట్లాడటం నాకు చేత కాదు. ఒక ఎదుటి వ్యక్తిని తోలనాటం కానీ ఎప్పుడు చేయను నేను, వ్యక్తిగతంగా దూషించను నేను. మన కార్యక్రమం మొత్తం కూడా మే 2వ తేదీన నరేంద్ర మోడీ గారి పర్యటనని విజయవంతం చేయాలి. ఆ కార్యక్రమానికి మరి అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా మరి ఎంతో ఉత్సాహంగా మళ్ళీ ఎలక్షన్ రోజు ఏ విధంగా వెళ్ళామో పోలింగ్కి అదే విధంగా మనం అమరావతి రాజధాని వెళ్ళాలి, ఆ శంకుస్థాపన కళ్ళారా చూడాలి, రాముల వారి పట్టాభిషేకం చూడటానికి జనమంతా ఎట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళారో ఆ విధంగా మనం అమరావతి రాజధానికి వెళ్ళాలి. అమరావతి రాజధాని మనకు అయోధ్య లాంటిది గుర్తుపెట్టుకోండి. అమరావతికి మహారాజు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి. అయోధ్య నగరానికి రాముల వారైతే అమరావతి రాజధానికి చంద్రన్న మనకి మహారాజు. ఒక పట్టుదల 2014 నుంచి అమరావతి రాజధాని నిర్మించాలి, పోలవరాన్ని కట్టుకోవాలి, చుట్టూ మరి అప్రోచ్ రోడ్లు వేసి ఎక్కడ కడప, కర్నూలు, అనంతపూర్ దాకా రోడ్లు వేసి ఒక అప్రోచ్మెంట్ అంతా మరి NH5 లాగా రోడ్లు క్రియేట్ చేయాలని చెప్పి ఆలోచనతోటి, ఒక ప్రశాంతమైన ఆలోచనతోటి అమరావతి రాజధాని నిర్మిద్దామని మనం అనుకుంటుంటే, పోలవరాన్ని కట్టాలని మనం అనుకుంటుంటే, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కబ్జారెడ్డి అని పేరు పెట్టాం కదా ఎప్పుడో, కబ్జారెడ్డి అంటే ఇంకొక అక్షరం తీసేస్తే ఏమవుతుందో మీకు తెలుసు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఒక బుచ్చిబాబుని పాలెం నీ ఊరు కాదు, నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే అని గుర్తుపెట్టుకో. నిన్ను ఏమి చేయాలన్నా కానీ అరవింద్ బాబు చేయగలడు. నేను ఎక్కువ మాట్లాడి నీ గురించి, ఇది సమయం కాదు. నువ్వేమన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ అంటాయా? బట్టలు ఇప్పదీసి చూస్తావా కింద? ఏం చూస్తావయ్యా? బుద్ధి జ్ఞానం ఉండాలి. 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఒక్కటి గుర్తుపెట్టుకో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, 5 ఏళ్ళు కోడలు గారు 5 సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు. ఏనాడన్నా కులానికి మచ్చ తెచ్చాడా చెప్పండి? రాష్ట్రానికి మచ్చ తెచ్చాడా చెప్పండి?
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గుర్తుపెట్టుకో, కాసు వాళ్ళ కుటుంబం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. ఆయన కూడా 5 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఎంపీగా అయ్యారు. ఈ నర్సరావుపేటనానికి ప్రజలందరూ కూడా వారి కుటుంబం అంటే అందరికి కూడా ఇష్టం. ఎందుకు? వాళ్ళకున్న నీతి నిజాయితీ. ఇటువంటి నాయకుల్ని మీరు ఎప్పుడు స్మరించుకోవాలి. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. కాసు కన్వెన్షన్ ఓపెన్ చేస్తుంటే దాన్ని ఓపెన్ చేయొద్దని చెప్పి నాకు సమాచారం పంపించావు. ఏం వాళ్ళు ఏం తప్పు చేశారు? నువ్వు వైసీపీలో ఉండి కాసు మహేష్ రెడ్డితో తిరిగి అదే పార్టీలో ఉండి వాళ్ళ కన్వెన్షన్ ఓపెన్ చేయొద్దని నువ్వు నాకు సమాచారం పంపించావంటే నీ బుద్ధి ఎలాంటిదో గుర్తుపెట్టుకో. కానీ నేను దానికి ఒప్పుకోవాలా. వారి కష్టంతో ఎన్నో ఏళ్ళుగా దాన్ని నిర్మిస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని ఓపెన్ చేయాలి, ఆ గౌరవం మనం కలిగించాలని చెప్పి నరసరావుపేట పట్టణానికి కాసు కన్వెన్షన్ అనేది ఒక మంచి నిర్మాణం కాబట్టి నిజంగా హైదరాబాద్లో ఎటువంటి కట్టడం ఉందో అటువంటి కట్టడం ఇవాళ నరసరావుపేటలో ఉంది. నిజంగా గర్వించదగిన కట్టడం అది. దాన్ని మనం స్వాగతించాలి. అటువంటి మనసును నువ్వు, కుటిలమైన మనసు, నీతి నిజాయితీ లేని మనిషి నువ్వు, దుర్మార్గుడివి. కనీసం కాసు కృష్ణారెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫ్లెక్సీలు కూడా రోడ్డు మీద వేయడానికి వీలు లేకుండా నువ్వు ఆ రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. నువ్వు ధనం ఒక్కసారి రండి, పట్టణం అంతా తిరిగి చూడండి, మా కష్టాన్ని చూడండి. నేను ఈ మీటింగ్ వస్తా కూడా గంట సేపు ప్రకాష్ నగర్లో 60 అడుగుల రోడ్లో కాలువలు శుభ్రం చేస్తూ ఉన్నాను. అందుకని నాకు లేట్ అయింది. ఎక్కడ కూడా నాకు ఇచ్చిన అవకాశం ఎమ్మెల్యేగా చాలామంది అడుగుతారు, ఎమ్మెల్యే లాగా ఉండలేదా అంటారు. అరే ఎంఆర్ఓకి బంట్రోతున్నాడు, నీకు ఎవరు లేరు, పెట్రోల్ వ్యాన్ రాదు, పోలీసు వాళ్ళు రారు, నువ్వు ఒక్కడే తిరుగుతుంటావు ఏందంటారు. ఇలానే ఉండాలి, నేను ఇలానే ఉండాలి. నా కార్యకర్తలు అక్కడ కోరుకున్నారు. చిన్న కార్యకర్త కూడా మా ఇంటికి రావచ్చు, నా దగ్గరికి రావచ్చు, ఏం కావాలంటే వాళ్ళ కష్టాలు సుఖాలు చెప్పుకోవచ్చు. మా ఆడబిడ్డలకు రక్షణగానే ఉంటాను, ఇది నా కర్తవ్యం అన్నగా. అందుకనే మానవత్వం మనిషిగా ఎప్పుడు కూడా మీ ఎమ్మెల్యేగా నేను ఉండాలి, మీకు అందుబాటులో ఉండాలి, మీకు సేవ చేయాలనే ఆలోచనతోటి నేను రావడం జరిగింది. నేను కానీ ఇంట్లో మేడం గారు కానీ మా అక్క చెల్లెలు అందరూ కూడా మా ఇంటికే వస్తారు, అందరూ అక్కడే భోజనం చేస్తూ ఉంటారు. ఎవరు కూడా సొంత అమ్మా నాన్నలాగా వచ్చి మా ఇంట్లో ఉంటుంటారు. అటువంటి చనువు వాళ్ళందరికీ ఉంది. ఇటువంటి చనువు ఎప్పుడన్నా గోపిరెడ్డి మీ ఇంట్లో ఉందా చెప్పు? ఎప్పుడు చూసినా రోజు పోగు చేసుకోవడం డబ్బులు, మున్సిపాలిటీ డబ్బులు మొత్తం కొల్లగొట్టారు. ఆఫీసర్లు బెదిరించి అందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు మీరు. ఇంకా నీకు మాట్లాడి సిగ్గు ఎగ్గు లేదు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నువ్వు ఒక్కసారి బయటికి రావడానికి సిగ్గుపడాలి. నువ్వు ఏదైనా మాట్లాడాలన్నా కానీ సిగ్గుపడాలి. ఏదో నీ ఊరు బుచ్చిపాపని పాలన అక్కడ అసభ్యకరమైన వాటిలో మాట్లాడడం మంచి పద్ధతి కాదు. నీకు సరైన రీతిలో గుణపాఠం చెప్తానని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ మా టీడీపీ నాయకులు కార్యకర్తలు, ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తలు ఎవరు అవసరం లేదు. నేను ఒక్కడే నీకు బుద్ధి చెప్పగలను, గుర్తుపెట్టుకో.
ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను నిజంగా అయితే ఒక పేపర్ చూస్తాను తప్పితే రోజు వాట్సాప్ కానీ ఏం చూడను, అరవింద్ బాబు తిట్టాడన్నా చూడను, పొగిడినా చూడను. కానీ మా నాయకులను కానీ కార్యకర్తల మీద అసభ్యంగా మాట్లాడితే మాత్రం నాలుగు చీలేస్తాను గోపిరెడ్డి, గుర్తుపెట్టుకో. నేను ఒక్కనే ప్రయాణం చేస్తూ ఉంటాను, నాకున్న ఆయుధం ధైర్యం అని గుర్తుపెట్టుకో. మేమందరం కూడా అమరావతి రాజధాని కట్టుకోవాలి. అమరావతి రాజధాని ఒక సింగపూర్ మోడల్లో ఉన్న సిటీలాగా ఉండాలి. పోలవరాన్ని కట్టుకోవాలి. మా బిడ్డలందరూ కూడా బాగా చదువుకొని ఇవాళ మంచి మంచి మార్కులు వచ్చిన ఇంటర్మీడియట్లో కానీ 10th క్లాస్లో కానీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారి బిడ్డ ఏ విధంగా చదువుకున్నాడో ప్రతి బిడ్డ ఆ విధంగా చదువుకోవాలని ఆలోచించి మేమందరం కూడా ముందుకు వచ్చాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉమ్మడి కుటుంబ నాయకులు కార్యకర్తలు అందరం కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఆడబిడ్డలకు రక్షణగా ఉండాలి, రైతులకు అండగా ఉండాలి, వ్యవస్థ ప్రతి వ్యవస్థని బాగు చేసుకోవాలి. మనకు కావాల్సింది గొడవలు కాదు, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. నువ్వు వైసీపీ నాయకులు 100 మందిని పిలువు, మన ఇద్దరు అక్కడ నిల్చుందాం, మన ఇద్దరులో ఎవరు మంచి వాళ్ళే చెప్తారు గోపిరెడ్డి. నీ వల్ల ఎన్ని కుటుంబాలు పాడైపోయినాయి గోపిరెడ్డి, ఎంతమంది కిరాయి గుండాలు నీ వల్ల నాశనమైన గోపిరెడ్డి, కొన్ని వందల కుటుంబాలు పాడైపోయినాయి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, సిగ్గు తెచ్చుకో, బయట తిరగడం మాత్రం మానే గోపిరెడ్డి. నీకు ఎప్పటికి కూడా ఒక ఎమ్మెల్యే అయ్యే అర్హత నీకు లేదు. ఎప్పుడు కూడా ఇదే నీకు చిరస్థాయిగా, ఇదే నీకు చివరి రోజులను గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. ఒకటే హెచ్చరిస్తున్నాను, ఎప్పుడైనా కానీ మా కార్యకర్తలు నాయకులు జోలికి వచ్చావంటే మాత్రం నేను ఏ విధంగా నీకు ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ విధంగా ఇస్తా గోపిరెడ్డి. అదేవిధంగా మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మేమందరం కూడా ప్రయాణం చేస్తున్నాము. మేమందరం కూడా ఒకసారి ఉమ్మేస్తే నీ ఇల్లు మొత్తం కూడా కొట్టుకుపోద్ది గోపిరెడ్డి, గుర్తుపెట్టుకో. జోహార్. మేము అరవింద్ బాబుని చూసి ఒక కులంతోటో మతంతోటో డబ్బులతోటో మనం ఎప్పుడు గెలవలేము. కులం కాదు కావాల్సింది, ఇక్కడ గుణం కావాలి. గుణాన్ని చూసి అరవింద్ బాబు ఓట్లేశారు, మానవత్వం చూసి నాకు ఓట్లు వేయడం జరిగింది. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కబడ్దార్, నువ్వు ఏమేం పాపాలు చేసావో అవన్నీ కూడా కక్కిస్తాను, గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇంతకుముందు తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా క్షమించి వదిలేశాను ఇప్పుడు దాకా. నువ్వు ఒక్కసారి కనుక నోరు కనుక తెరిచావంటే నీ నాలుక కత్తిరిస్తాను, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. నేను ఈ సంవత్సరంలో కూడా ఎప్పుడు కూడా ఈ విధంగా మాట్లాడాల, రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయొద్దు, గ్రామాల్లో అలజడి సృష్టించొద్దు. ఇవాళ గ్రామాలన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణంలో బతుకుతున్నాయి. ఇక్కడ కులం లేదు, మతం లేదు. వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు కార్యకర్తలు అరవింద్ బాబు ఓట్లేస్తారు, గుర్తుపెట్టుకో.
అది గుర్తుపెట్టుకొని దానికి గౌరవం ఇచ్చి కూడా వైసీపీ నాయకులు తప్పు చేసినా కానీ నేను ఇప్పటిదాకా క్షమించి వదిలేశాను. నువ్వు ఒక్కసారి నోరు తెరిచి మాట్లాడావంటే మాత్రం రోడ్డు మీద కూడా తిరగమని చెప్తున్నాను. నువ్వు ఎంతమందినైనా తెచ్చుకో, ఈ అరవింద్ బాబు ఒక్కడే వస్తాడు, ఒక్కడే సమాధానం చెప్తాను. గుర్తుపెట్టుకో గోపిరెడ్డి, ఎప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడవాక. ఇది సమయం కాదు. భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఇవాళ యుద్ధం జరుగుతుంది. అందరం కూడా ఆ ఆలోచనలు మేమందరం ఉన్నాము. అందరం కూడా నరేంద్ర మోడీ గారి పర్యటన గురించి ఆలోచిస్తూ ఉంటే నువ్వు ఎటువంటి వ్యాఖ్యలు చేస్తావు గోపిరెడ్డి? బుచ్చిబాబుని పాలెంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఖాతాలు రాకూడదా? ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి వీల్లేదా? మీ ఊర్లో ఎవరైనా ఓట్లు వేసారు ఇప్పటిదాకా చెప్పండి? సిగ్గుచేటు కదా నీకు. ఒక ఎమ్మెల్యేగా ఉండి బీసీ మైనార్టీ సోదరులందరూ ఓట్లు వేయడానికి వీల్లేదా? ఇటువంటి కుటిలమైన ఆలోచన, దుర్మార్గపు ఆలోచన మీరు బతికారు కాబట్టి మీ పార్టీని 11 సీట్లు కూర్చోబెట్టాం. 2029లో గుర్తుపెట్టుకో, అరవింద్ బాబు ఇక్కడే పోటీ చేస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడు, నీకు సీటు కూడా దక్కదని నేను తెలియజేస్తున్నాను గోపిరెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే దా రోడ్డు మీదకి రా, నువ్వు నేను చూసుకుందాం. మా కార్యకర్తలు, మా మహిళలు, మా నాయకులు ఎందుకు? నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒక డాక్టర్గా కత్తి పట్టుకొని తిరిగేవాడిని, ఇవాళ ఎమ్మెల్యేగా ధైర్యం అనే ఆయుధాన్ని కత్తి పెట్టి తిరుగుతా ఉన్నాను. గుర్తుపెట్టుకో గోపిరెడ్డి, ఎప్పుడు కూడా ఇంకోసారి మాట్లాడేవంటే నీకు తగిన గుణపాఠం చెప్తాడు మీ అరవింద్ బాబు, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. కులానికి మంచి పేరు తీసుకురా. నిజంగా అయితే రెడ్ల కులస్తులందరూ కూడా నిన్ను వెలివేయాలి. కులానికి మంచి పేరు తెచ్చిన కాసువారి కుటుంబం కావాలా నీకు? రెడ్ల సోదరులకి కులానికి అవమానం తెచ్చిన ఈ గోపిరెడ్డి శ్రీనివాసుడి కబ్జారెడ్డి కావాలా? ఒక్కసారి వైసీపీ నాయకులు ఆలోచన చేసుకోవాలి. ఒక్కసారి వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆలోచన చేయండి. మీలో చాలామంది కూడా ఉమ్మడి కూటమికి మద్దతుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంది, నారా లోకేష్ బాబు గారు పట్టుదలగా ఒక విద్యాశాఖ మంత్రికి ఇవాళ 10వ క్లాస్ రిజల్ట్ చూస్తే మరి చూడండి ఎంత గర్వకారణంగా ఉందో. ఇవాళ మనం మీటింగ్ పెడితే డిఈఓ గారు, కలెక్టర్ ఆధ్వర్యంలో చాలామంది పిల్లలకి 580 మార్కులు దాటిన వాళ్ళు కొన్ని వందల మంది వచ్చారు. ఇవన్నీ కూడా మనం చేసిన సంస్కరణలు గుర్తుపెట్టుకోండి. ఈ 10 నెలల్లో నరసరావుపేట పట్టణాన్ని కాలువలు పూడిక తీసాము, కల్వర్ట్లు కడుతున్నాము, బ్రిడ్జిలు కడుతున్నాము. ఎక్కడ కూడా మా నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అక్క చెల్లెళ్ళు ఎవరు కూడా వెనకంజ వేయకుండా మహాశివరాత్రి కార్యక్రమాన్ని కూడా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మహాశివరాత్రి ఆ పెద్ద పండగని మనం అందరం దగ్గరుండి చీపుర్లు అన్నీ తీసుకొని శుభ్రం చేసి ఆ మహాశివుడికి ఆ రోజు కూడా మా శివరాత్రి ఎంతో ఘనంగా చేయడం జరిగింది. 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు కదా నువ్వు, ఏనాడన్నా కోటప్పకొండని శుభ్రం చేసావా? ఏనాడవా ఏం కావాలో కానీ అరవింద్ బాబు అట్లా కాదు. ఈ నా కార్యకర్తలకి ప్రజలకి ఏది కావాలో, మౌలిక సదుపాయాలు ఏది కావాలో చేస్తూ ఉంటాడు. నేను 5 ఏళ్ళు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ పనిచేస్తున్నాను. ప్రభుత్వం వచ్చి ఏదో చేస్తాను, మేము ఆగట్లేదు. ఇక్కడ మా కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరం కూడా చీపుర్లు పట్టుకుంటున్నాం, పార్లు పట్టుకుంటున్నాం, కాలువలు శుభ్రం చేస్తున్నాం. ఒక్కసారి రండి, పట్టణం అంతా తిరిగి చూడండి, మా కష్టాన్ని చూడండి. నేను ఈ మీటింగ్ వస్తా కూడా గంట సేపు ప్రకాష్ నగర్లో 60 అడుగుల రోడ్లో కాలువలు శుభ్రం చేస్తాం.